జగదాత్రి కేదార్ల దగ్గర నుండి నగలు డబ్బులు తీసుకున్న ప్రతాప్ యువరాజ్ నిషీల వైపు తిరిగి, ఏంటి మీరు మాటల వరకేనా? వాళ్ళు చూడండి నగలు డబ్బులిచ్చారు, మీరు ఏమి ఇవ్వరా అని యువరాజ్ని అవమానిస్తూ ఉండగా కేదార్, నేనిస్తే నా తమ్ముడిచ్చినట్టే, మిగతావన్నీ మా అక్కిస్తుంది, ఇక వెళ్ళండి అని ప్రతాప్ని అనగానే ప్రతాప్ తన గ్యాంగ్తో వెళ్ళిపోతారు. కేదార్ జగదాత్రి ఇద్దరు సంతోషపడుతూ ఉండగా కౌశికి వంశీ వైపు తిరిగి, ఏంటి వంశీ చూసావా వీళ్ళిద్దరి మంచితనం, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఉండబట్టే మాధురి ఇంకా ఇంట్లో ఉంది, లేదంటే వాడి చెరలో బందీగా ఉండేది. ఆ ఇద్దరు అన్నయ్యలే కదా మాధురికి అండగా నిలబడింది అని అంటూ ఉంటుంది ఈ కౌశికి. వంశీ తల దించుకుంటాడు. ఆ ఇద్దరు అన్నయ్యలే నిన్ను కూడా కాపాడారు, కానీ నువ్వే వాళ్ళిద్దరిని ఆశీర్వదించొద్దని చెప్పి దూరం పెట్టావు అని కౌశికి వంశీని అంటూ ఉండగా వంశీ కేదార్ యువరాజ్ మధ్యలోకి వెళ్ళి వాళ్ళిద్దరి చేతులని పట్టుకొని, నన్ను క్షమించండి బావా, మనసులో పెట్టుకోకండి, నేను తప్పు చేశాను అని వంశీ కేదార్ యువరాజ్ని అడుగుతుండగా వాళ్ళిద్దరూ వంశీని క్షమించేసి, అయ్యో బావా మనలో మనకు సారీలెందుకు అని అంటూ ఉంటారు ఇద్దరు. మిమ్మల్ని వదిలిపెట్టను బావా అని వంశీ ఒక్కసారిగా అనడంతో కేదార్ యువరాజ్ ఇద్దరు షాక్ అవుతారు. అవును బావా, మీ ఇద్దరు అన్నయ్యలు నా భార్యని ఆశీర్వదించేదాకా నేనెలా వదిలిపెడతాను, వెళ్ళు మాధురి వెళ్ళి కూర్చో, మీ అన్నయ్యలు నిన్ను ఆశీర్వదిస్తారు అనగానే కేదార్ గుండెలపై పడి ఏడుస్తున్న మాధురి వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. ఒకవైపు కేదార్ మరోవైపు యువరాజ్ ఇద్దరు మాధురి పైన అక్షంతలు వేస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇద్దరు మాధురిని ప్రేమగా చూస్తూ ఉంటారు. చల్లగా ఉండమ్మా, పన్నంటి బిడ్డను కను అని ఇద్దరు ఆశీర్వదిస్తారు. ఇక ఒక్కసారిగా యువరాజ్కి ప్రతాప్ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అన్నయ్య అంటే అలా ఉండాలి, వాళ్ళు ఇచ్చారు నగలు డబ్బులు, మీరేమిచ్చారు అని అనగానే ఆ మాటలు గుర్తొచ్చిన యువరాజ్కి ఒక్కసారిగా నిషిని లాక్కొని రూమ్లోకి వెళ్ళిపోతాడు. నిషి ఏంటి యువరాజ్ అని అడుగుతుండగా వాళ్ళు నగలు డబ్బు ఇచ్చారు కదా, మనం ఏవి ఇవ్వకపోతే మన మర్యాద ఉండదు అని అంటూ ఉంటాడు యువరాజ్. ఏంటి ఇప్పుడు నగివ్వాలా అని అనగానే నీ దగ్గరుంది ఏదైనా నెక్లెస్ లాంటిది ఇస్తే నేను ఇస్తాను అని అంటూ ఉంటాడు యువరాజ్ నిషితో. సరే తీసుకొస్తా నాగు, అన్నీ పోగొట్టడమే తప్ప తీసుకొచ్చేది ఒక్కటి కూడా ఉండదు అని అంటూ గునుక్కుంటూనే వెళ్ళి ఒక నెక్లెస్ని తీసుకొచ్చి యువరాజ్ చేతిలో పెడుతుంది నిషిక. అది ఓపెన్ చేసి చూసి సంతోషపడి కిందికి దిగి వచ్చి మాధురికిచ్చి, ఇది ఈ అన్నయ్య తరపు నుండి చిన్న గిఫ్ట్ అమ్మా అని యువరాజ్ అనగానే అది తీసి ఓపెన్ చేసి చూసి చాలా బాగుందన్నయ్య అని మాధురి చెప్తూ ఉంటుంది. ఇది నీకోసమే ప్రత్యేకంగా చేయించానమ్మా అని యువరాజ్ చెప్పడంతో మీనన్ మాట వినుంటే ఇప్పుడు ఈ అబద్ధాలు ఆడే పని తప్పేది కదా అని నిషి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇక వైజయంతి, చూసారా యువరాజ్ చెల్లికి గిఫ్ట్ ఇచ్చాడు, కానీ కేదార్ వట్టి అక్షంతలు మాత్రమే వేశాడు అని అంటూ ఉండగా వాడిచ్చిన వాటితో ఇటువంటివి చాలా వచ్చేవేమో అని సుధాకర్ అనగానే ఎప్పుడూ పొంగనివ్వడు, నీళ్లు చల్లేస్తాడు కదా అని తిట్టుకుంటూ ఉంటుంది వైజయంతి. ఇక ఒకటి రెండు అపశకునాలు తప్ప సీమంతం సజావుగా పూర్తయింది కదా వదిన, మేం బయలుదేరుతాం అనగానే మాధురి సుధాకర్ దగ్గరికి వెళ్ళి గుండెలపై వాలిపోయి వెళ్ళొస్తాను నానా అని అంటూ ఉండగా జాగ్రత్తమ్మా అని సుధాకర్ చెప్తుంటాడు మాధురితో. ఇక కౌశికి, జగదాత్రి, కేదార్, యువరాజ్, నిషి అందరికీ పేరు పేరున చెప్పి బయలుదేరుతారు మాధురి, వంశీ వాళ్ళమ్మ. ఎలాగైతే ఏంటి యువరాజ్, నువ్వు మీ చెల్లిని ఆశీర్వదించావు కదా, ఫంక్షన్లో ఉన్నావు కదా, సంతోషమే కదా అని అంటూ ఉండగా ఆ అవునమ్మా సంతోషమే అని యువరాజ్ అంటూ ఉండగా కేదార్ని జగదాత్రి అడగ్గా సంతోషమే అని చెప్తాడు కేదార్. ఇక శ్రీవల్లి వైపు చూసి ఇంకా పంపించేయండి, సీమంతం అయిపోయింది కదా అనగానే కౌశికి శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి ఈ దెబ్బతో ఎలా వెళ్తా, వద్దు, రెండు రోజులు ఆయాక కోలుకున్నాక వెళ్ళు అని అంటూ ఉంటుంది. వెళ్తాను వద్దక్క అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అలా ఎలా వెళ్తావు అని జగదాత్రి కూడా అంటూ ఉండగా తను వెళ్తానంటుంటే మీకేంటి ప్రాబ్లం అని వైజయంతి అడగ్గా వాళ్ళు మనుషులు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం, నీకు కాదు అని అంటూ ఉంటాడు సుధాకర్ కోపంగా వైజయంతిని. అయినా నేను కాదు చెప్పాల్సింది కాచి అని వైజయంతి అనగానే అమ్మ కాచి చూస్తున్నావు కదా, మన మాధురిని కాపాడడానికి వెళ్తేనే శ్రీవల్లికి దెబ్బ తగిలింది, రెండు రోజులయ్యాక కుదురుకున్నాక వెళ్తాదమ్మా అని సుధాకర్ చెప్పగానే అలాగే బాబాయ్ అని కాచి ఒప్పుకుంటుంది. ఇక అందరూ వెళ్ళిపోగా కోపంగా చూస్తుంటుంది వైజయంతి. ఇక జగదాత్రి వైజయంతిని అనుమానిస్తూ ఉంటుంది. యువరాజ్ పక్కకి వచ్చి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉండగా మీనన్ దగ్గర నుండి ఫోన్ వస్తుంది. టీనా ఒక అమ్మాయి కొట్టి కాల్చింది అని చెంపగా ఆ యువరాజ్కి భయం పోయి ఉంటుంది కదా, ఇప్పుడు యువరాజ్కి భయం అంటే ఏంటో చూపిస్తా అని ఫోన్ చేస్తాడు మీనన్ యువరాజ్కి. ఏంటి యువరాజ్ తప్పించుకున్నానని ఆలోచిస్తున్నావా అని అంటుండగా అది కాదు బాయ్ అని యువరాజ్ ఏదో చెప్పబోతూ ఉంటాడు. నేను చెప్పిన పనినే చేయవు కదా, టుడే టుడే నైట్ ఈరోజు నైట్కి ఏం చేస్తానో చూడు అని అంటూ ఉండగా, బాయ్ అది కాదు బాయ్ అని యువరాజ్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఏంటి, నేను చెప్పిన పని చేస్తే నీ కుటుంబాన్నంతా నిన్ను వెలవేస్తుందా? ఈరోజు ఆ కుటుంబమే రక్తపు మడుగులో పడేలా చేస్తా, అందరినీ చంపేస్తా. ఈరోజే మీనన్ బాయ్ హట్ అయితే ఎలా ఉంటుందో చూపిస్తా. ఈరోజే టుడే నైట్ ఏం జరుగుతుందో తెలుసా? మీనన్ తమ్ముళ్ళు వచ్చి అందరూ మీ ఫ్యామిలీ వాళ్ళందరినీ పరిగెత్తించి పరిగెత్తించి ఊచకోత కోస్తుంటే నువ్వు భయపడి వణుకుతావు కదా, ఆ తర్వాత నిన్ను కూడా చంపేస్తారు. మీనన్ హట్ అయితే ఎలా ఉంటుందో చూపిస్తా, మీనన్ బాయ్ అంటే ఏంటో చూపిస్తా అని బెదిరిస్తూ ఉంటాడు. మీనన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక రాత్రి అందరూ పడుకుంటారు. రాత్రి పన్నెండు తర్వాత యువరాజ్ కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కౌశికి, వైజయంతి, నిషి, కేదార్, జగదాత్రి, కాచి బూచి అందరి రూమ్లోకి వెళ్ళి ఎక్కడెవరైనా వచ్చారా అని చెక్ చేసుకుంటూ ఉంటాడు. కేదార్ రూమ్లోకి వెళ్ళి వీణ్ణి హెల్ప్ అడిగితే బాగుంటుందేమో అని అనుకుంటూ, లేదు నా కుటుంబాన్ని నేనే కాపాడుకుంటా అని వచ్చి గుమ్మం బయట మెట్టు మీద కూర్చొని, లేదు నా ఫ్యామిలీని నేనే కాపాడుకుంటా, మీనన్కి యువరాజ్ అంటే ఏంటో చూపిస్తా అని అనుకుంటూ ఉంటాడు. మీనన్ మనుషులు వీళ్ళని చంపడానికి ఒక ట్రాలీలో బయలుదేరుతారు. ఇంటి ముందు దిగి లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. వస్తున్న మనుషుల పైన యువరాజ్ అటాక్ చేస్తూ ఉంటాడు. యువరాజ్ ఒక వ్యక్తిని కొట్టగానే వచ్చిన సౌండ్కి కేదార్కి మెలకువ వస్తుంది. ఇక కేదార్ జగదాత్రిలు ఆ మనుషులని ఎలా ఆడుకుంటారో యువరాజ్ జగదాత్రి కేదార్లే జేడి కేడి అని తెలుసుకుంటారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.